హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. ముందు రూమ్ చూసి డెమో చేస్తారు కదా, అదే చాలా రోజులు అయింది నేను వచ్చి మీకోసం. ఓకే ఫ్రెండ్స్, ముందు టాపిక్ ఏంటంటే అదే చాలామంది Gemini దాంట్లో ఫోటో బ్యాక్గ్రౌండ్ చేసుకుంటున్నారు కదా, అది నేను చేస్తున్నాను. మీరు చూసి మీరు కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ముందు ఏం చేయాలంటే ముందు Gemini తీసుకోండి. Gemini ఇది ನೀವು క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇదిగోండి ఇలా వచ్చింది. దీన్ని ప్లస్ గుర్తుకు ఇచ్చేయండి. ఇచ్చేసి ఇక్కడ మన ఫైల్లోకి వెళ్ళండి. ఫైల్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇదిగోండి ఫోటో తీసుకోండి. ఒకటి నా ఫోటో తీసుకుంటున్నాను. ఇంకా చేస్తాను, మొత్తం Gemini చేస్తాను ఈసారి. ఇదిగోండి ఇది కనబడుతుంది కదా, దీన్ని మీకు ఇచ్చేయండి. ఫోటో మీద మీకు ఇచ్చేయండి. ఇక్కడ డౌన్లోడ్ అయ్యిద్ది. ఇక్కడ కనబడుతుంది కదా, దీనికి ఇచ్చేయండి. ఇక్కడ ఇలాగ వచ్చింది, ఇలా రాసుకోవాలి. ఆల్రెడీ నేను రాసి పెట్టాను. ఈ మొత్తం నేను డిస్క్రిప్షన్లో పెడతాను, నా టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, ఇన్స్టాగ్రామ్లో పెడతాను, అన్నింటిలో పెడతాను. మీరు నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎక్కడ స్క్రిప్ట్ అనుకుని చూడండి, మీకు కనబడుద్ది. ఓకే ఫ్రెండ్స్, ముందు ఏం చేయాలంటే ఇక్కడ ఓకే చేయండి. అవన్నీ అది లోడ్ అవుతుంది, చూపిస్తాను మీకు PNG అది ఎలా అవుతుందో అని. ఫోటో వచ్చిద్ది కింద. ఇదిగోండి చూడండి ఎలా వచ్చింది, వేరే లెవెల్లో వస్తుంది కదా, 26 అని. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా ఇలా చేసుకోవచ్చు మీరు కూడా. ఇలాగా చూడండి ఎంత క్లారిటీగా ఉందో. నా ఫోటో పెట్టి చేశాను నేను, ఇలా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇది కాకుండా ఇంకో ఫోటో చేయాలంటే దీన్ని డౌన్లోడ్ చేసుకోండి ముందు. ఇలాగా విష్ హ్యాపీ న్యూ ఇయర్ ఇది. ఇదిగోండి మళ్ళీ సేమ్ ఇంకోటి తీసుకుంటున్నాను. ఇదిగోండి అది బాలకృష్ణ సార్ ఉన్నారు కదా, ఆయన ఫోటో తీసుకుంటున్నాను. ఆయన ఫోటో తీసుకొని ఇప్పుడు ఆయన కూడా ఒకసారి పెడుతున్నాను. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇదిగోండి దీన్ని మీకు ఇచ్చేయండి. ఇప్పుడు ఎవరితో వచ్చి చూద్దాం. ఇప్పుడు ఇదిగోండి చూడండి మీరు, క్లారిటీగా వచ్చింది. మళ్ళీ ఇది కూడా అదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఒకసారి వస్తుంది. ఇదిగోండి సేమ్ వచ్చింది. ఓకే, ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకోండి. మీరు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది Gemini అని యాప్ పెడతాను, యాప్ కింద డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇప్పుడు నేను చేసిన మొత్తం రాసిని. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఇంకా మంచి మంచి వీడియోలతో, మంచి ఫోటో ఎడిటింగ్తో, మంచి వీడియో ఎడిటింగ్తో, మంచి ఇంకా డిజైన్ ఎడిటింగ్తో మళ్ళీ వస్తా. వందే మాతరం, జై హింద్. మీ KSR best editor.